Hello everyone, welcome back to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదన్నా సీరియల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అప్పుడు కుమార్ అయితే ఏంటి పంతులను లేపేద్దామా మరి అని అంటాడు. అప్పుడు ఐషు లేదు తప్పిద్దాం అని అంటుంది. అప్పుడు కుమార్ ఎలా అని అడుగుతాడు. అప్పుడు ఐషు ఇలా ఈ పౌడర్ని కలిపి జ్యూస్లో కలిపిద్దాం, అప్పుడు నిశ్చితార్థం ఆగిపోతుంది కదా అని అంటుంది. అప్పుడు కుమార్ పంతులు ఒక్కడికే అయితే అనుమానం వస్తుంది కదా అని అంటే అప్పుడు ఐషు అందుకే అందరికీ కలిపిద్దాం, అప్పుడు డౌట్ రాకుండా ఏదో అనుకోకుండా కలిసింది అని నమ్మిద్దాం అని అంటుంది. అప్పుడు కుమార్ సూపర్ ఐడియా ఐషు అని అంటాడు. అప్పుడు గణ ఎలా పడగొడతారో నేను చూస్తా అని చాటుగా వింటాడు వీళ్ళ మాటలు. అప్పుడు సాహితి వాళ్ళ అత్తయ్యతో రెగ్యులర్గా మావేం చూసుకునేది మీరే కదా, ఎందుకు కొత్త వాళ్ళలాగా లాక్ తీయకుండా చైర్ని తోస్తున్నారు అని అంటుంది. అప్పుడు గుణ వాళ్ళమ్మ కంగారులో చూసుకోలేదమ్మా అంటుంది. అయినా ఇలాంటి పొరపాట్లు చూసుకోవడానికి తొందరలోనే మా ఇంటికి వస్తున్నావు కదా, ఇంకా మాకే ఇబ్బంది ఉండదులే అని అంటుంది. అప్పుడు ఐశ్వర్య అందరూ జ్యూస్ తాగండి అని అందరికీ జ్యూస్ తెస్తుంది. అప్పుడు గుణ ఎవరు ఆ జ్యూస్ తాగొద్దు అని చెప్తాడు. అప్పుడే పంతులు ఏంటి నాయన గొంతు ఎండిపోతుంది తాగొద్దంటావేంటి అని అంటాడు. అప్పుడే గుణ మీకు కావాలంటే నేను బయట నుంచి తెప్పిస్తాను, ఇక్కడ ఎవరూ తాగకండి అని చెప్తాడు. అప్పుడే సిద్ధు వాళ్ళ నాన్న ఏమైంది గుణ నీకు అంటాడు. అప్పుడు ఐషు మేమెంతో కష్టపడి చేశామంటుంది. గుణ మీరెంతో కష్టపడి చేశారో నాకు తెలుసులే, నేను అంతా విన్నాను అని అంటాడు. అప్పుడు గుణ వాళ్ళ అమ్మ కారణం లేకుండా ఎందుకురా ఇలా చేస్తున్నావు అని అంటది. అప్పుడు గుణ ఏం లేదమ్మా, అసలే రోజులు బాలేదు, ఫుడ్ పాయిజనింగ్ అయితే అని ముందు జాగ్రత్తగా ఇలా చేస్తున్నానమ్మా అని అంటాడు. అప్పుడు ప్రేరణ అసలు మా కేఫ్లో అలా పాయిజన్ అయ్యే ఛాన్సే లేదు, మేము ఎంతో జాగ్రత్తగా చేస్తామని అంటుంది. అప్పుడు ఏ సిద్ధు మేమెంతో కష్టపడి నడుపుతున్నాం, మాకు ఇలాంటి తప్పులు చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. అప్పుడే గణ నిజంగానే బావగారు కీడించి మేలించమన్నారు కదా, అందుకే ముందు జాగ్రత్తగా నేను ఇలాంటివన్నీ చేస్తున్నాను అని అంటాడు. అప్పుడే ఐశ్వర్య మీరు అసలు తాగకుండా ఎలా చెప్తారు, మీరు మమ్మల్ని అనుమానిస్తున్నారా అని అంటుంది. అప్పుడు గణ నా అనుమానం నిజం కాదంటే ఈ జ్యూస్ మీ ఇద్దరే తాగండి అని అంటాడు. అప్పుడు ఐశ్వర్య మేమా అని అంటుంది. అప్పుడు గణ మీకేం కాకపోతే అందరూ తాగుతారు, మీరు తాగకపోతే నేనే బలవంతంగా తాగిపిస్తాను అని అంటది. అప్పుడు ఐశ్వర్య కుమార్ జ్యూస్ తాగి అబ్బా ఎంత బాగుందో, సూపర్గా ఉంది, ఇంకోటి తాగుదాం పద ఐషు అని అంటాడు. అప్పుడు గణ వీళ్ళు గ్లాసులు మార్చారా లేదా అసలు ఏం కలపలేదా, ఛా అనవసరంగా ఎదవలా మిగిలిపోయాను అని అనుకుంటాడు. వీళ్ళ మాటలు నమ్మాలో నమ్మకూడదో ఏమీ అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటాడు. అప్పుడే ఐషు నేనేసే ప్లాన్ తెలియక ఆ గనాగాడు వాడంతట వాడే ఎంగేజ్మెంట్ ఆపుకునేలాగా చేస్తాను అని అంటది.
తర్వాత ఘన వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయనని వీల్ చైర్లో వదిలి ఎక్కడికో వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ వీల్ చైర్ కదిలి కింద పడిపోతుండగా ఐషు గట్టిగా నాన్న అని అరిచి నాన్న పడిపోతున్నాడు ఆపండి అని అరుస్తుంది. అప్పుడే సాహితి, నువ్వు ప్రేరణ గారి సిస్టర్ కదా, ఆయనను పట్టుకొని నాన్న అని ఎందుకు పిలిచావని అంటుంది. అప్పుడు గుణ వాళ్ళమ్మ, రే వీళ్ళు మన పరువు పోదు చూసుకుంటా అమ్మ, నువ్వేం టెన్షన్ పడుకు అని అంటాడు. అప్పుడు సాహితి, నిన్నే అడిగేది ఎందుకు పిలిచావు నాన్న అని చెప్పు ఐషు అని అంటది. అప్పుడు ఘన, మా నాన్న సాహితి, ఘన గారు మీ నాన్న పడిపోతున్నాడు ఆపండి అన్నది, నువ్వేదో ధ్యాసలో ఉండి సరిగ్గా వినలేనట్టున్నావు అని అంటాడు. అప్పుడు ఘన ప్రేరణతో, ఏంటి ప్రేరణ గారు అంతేనా అని అంటాడు. అప్పుడు ప్రేరణ అంతే అంతే అని అంటుంది. అప్పుడు ఘన, అయినా మా నాన్నని పట్టుకొని మాకే సంబంధం లేని తను మా నాన్నని నాన్న అని ఎలా పిలుస్తుంది, ఇంతకు అసలు తను ఎవరో కూడా తెలియదు నాకు, మీరెవరు అసలా అని అంటాడు. అప్పుడు సాహితి తను ప్రేరణ వాళ్ళ చెల్లి అని చెప్తుంది. అప్పుడు ఘన, గుర్తొచ్చింది, తన పేరు ఐశ్వర్య కదా అని అంటాడు. అయినా సంబంధం లేని వాళ్ళని నాన్న అని పిలవకూడదని ఇంకిత జ్ఞానం లేదంటావా సాహితి, నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఘన ఐశ్వర్యతో, ఏమ్మా నేను చెప్పింది నిజమేగా అని అంటాడు. అప్పుడు ప్రేరణ ఘనాతో, అయినా నాన్న అని పిలవడం కాదు, ఈ పరిస్థితిలో ఉన్న తనని జాగ్రత్తగా చూసుకోవడం నేర్చుకోండి అని అంటుంది. అప్పుడు ఘన అలాగే ప్రేరణ గారు అని అంటాడు. అప్పుడే సుధా, సార్ మీరు బయటికి వస్తే మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటాడు. అప్పుడే సిద్ధు వాళ్ళ నాన్న విశ్వాసం, ఈ ఘనాగాడేంటి ప్రతిదానికి టెన్షన్ పడుతున్నాడు అని అంటే, అప్పుడు విశ్వాసం, మీరు నిశ్చితార్థం కాకుండా ఇంకా వేరే విషయాలన్నీ ఆలోచిస్తున్నారు, అసలు ఈ నిశ్చితార్థం ముందు ఎలా ఆపాలో అది ఆలోచించండి సార్ అని అంటాడు. ఈ నిశ్చితార్థం జరిగితే సిద్ధుబాబు గారికి ప్రాబ్లం, అదే జరగకపోతే ఆ ఘనాగాడికి ప్రాబ్లము, మీరు ముందు దీని గురించి ఆలోచించండి సార్ అని అంటాడు. తర్వాత సుధా ఘనాతోటి, ఏంటి సార్ అసలు మీ ప్రాబ్లం ఏంటి, ఈ నిశ్చితార్థం మీ చేతులతో మీరే ఆపాలనుకుంటున్నారా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఘన, సుధా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటాడు. అప్పుడు సుధా, మరి లేకపోతే ఏంటి సార్, మరీ ప్రతి చిన్నదానికి ఇంతలా రాద్ధాంతం చేస్తున్నారు అని అంటాడు. అందరిలో చులకన అయిపోతున్నారు మీరు అసలు అని అంటాడు. అసలు మీరు నిశ్చితార్థం జరిగే వరకు చూసి చూడనట్టుంటే సరిపోతుంది కదా అని అంటాడు. చెప్పండి సార్ అంతే కదా అని అంటాడు. అప్పుడు ఘన సుధాతో, కానీ సుధా ఈ ఐశ్వర్య, కుమార్, సిద్ధు, ప్రేరణ అందరు కలిసి ఈ ఎంగేజ్మెంట్ని ఆపడానికి ఎంతో ట్రై చేస్తున్నారు అని అంటాడు. అప్పుడు సుధా ఘనాతోటి, ఊరుకోండి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు, చిన్న పిల్లలు సార్, వాళ్ళ వల్ల ఏమవుతుంది అని అంటాడు. అప్పుడు ఘన సుధాతోటి, ఆ ఐశ్వర్య కుమార్ మాట్లాడుకుంటుంటే నేను నా చెవులారా విన్నాను అని అంటాడు. కానీ వాళ్ళని పట్టివ్వాలని నేను ఎదవనవుతున్నాను ఇక్కడ అని అంటాడు ఘన. అప్పుడు సుధా, కరెక్టే కదా సార్ అని అంటాడు. అప్పుడు గుణ, ఏమన్నావు నువ్వు అని అంటాడు. అప్పుడు సుధా, చాచా మీరు ఎదవని నేను అనట్లేదు సార్, మీరు పోలీస్ అని అంటాడు. అప్పుడు ఘన సుధాతో, ఎహే ఆపుతావా, అసలే ఎప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలియక నేను టెన్షన్ పడుతుంటే నీదో గోల అని అంటాడు. అసలు ఆ కుమార్ ఐశ్వర్య ఏం ప్లాన్ చేస్తున్నారో ఏం అర్థం కావట్లేదు అని అంటాడు సుధాతో. అప్పుడే ఐశ్వర్య కుమార్ పంతుల దగ్గరికి వెళ్ళి, పంతులు గారు అన్నీ వచ్చేసినట్టే కదా అని ఎంగేజ్మెంట్ రింగ్స్ కళ్ళి చూస్తూ ఉంటారు. అప్పుడే సుధా గనాతోటి, సార్ వాళ్ళు చూడండి సార్, అక్కడ పంతులు గారి దగ్గర ఏదో చేస్తున్నారు అని అంటాడు. అప్పుడే సుధా వాళ్ళని అబ్జర్వ్ చేసి, సార్ వాళ్ళు రింగ్స్ కళ్ళు చూస్తున్నారు సార్ అని అంటే వెంటనే గన అక్కడికి పంతుల దగ్గరికి వెళ్ళి, మీ ఇద్దరు ఎందుకు ఆ రింగ్స్ని అలానే చూస్తున్నారు అని అంటే, అప్పుడు ఐశ్వర్య కుమార్, ఆ రింగ్స్ డిజైన్ చాలా బాగుంది, మీరు ఎక్కడికున్నారో ఒకసారి చూడొచ్చా అని అంటాడు. అప్పుడు గన, ఏ అక్కర్లేదు, చేయి తీయండి ఇద్దరు అని అంటాడు. అప్పుడు గన పంతులు గారితో, పంతులు గారు ఆ నిశ్చితార్థం ఉంగరాలు నేను తీసుకోవచ్చా అని అంటాడు. అప్పుడు పంతులు గారు, నిశ్చితార్థం సమయం ఇంకా అవ్వలేదు నాయన, తర్వాత తీసుకుందువుగానిలే అని అంటాడు. అప్పుడు గన ఐశ్వర్య కుమార్ కళ్ళి చూసి, ఆలోగా ఎవరైనా తీసినా తీసేస్తారు అని అంటాడు. అందుకే నా దగ్గరే వాటిని జాగ్రత్తగా పెట్టుకుంటాను అని అంటాడు పంతులు గారితో. సరే బాబు మీ ఇష్టం తీసుకోండి అని అంటాడు పంతులు. తర్వాత సుధా గన అక్కడి నుంచి పక్కకొచ్చి గన సుధాతోటి, సుధా నువ్వు జీవితంలో ఫస్ట్ టైం ఒక మంచి పని చేశావు అని అంటాడు. అప్పుడు సుధా thank you sir అని అంటాడు. నువ్వే గనక ఐశ్వర్య కుమార్ ప్లాన్ నాకు చెప్పకపోయి ఉంటే వాళ్ళు ఈ పాటికి నిశ్చితార్థపు ఉంగరాలను లేపేసేవాళ్ళు అని అంటాడు. అప్పుడు సుధా గనాతోటి, సార్ నేను ఇంత తెలివిగా ఆలోచించాను అని అంటే అదంతా మీ వల్లనే సార్ అని అంటాడు. మీతో ఉండి ఉండి మీ తెలివితేటలన్నీ నాకు వచ్చేసాయి సార్ అని అంటాడు. అప్పుడు గన, అమ్మయ్య ఇంకేం టెన్షన్ లేదు సుధా అని అంటాడు. ఇంకా ఈ నిశ్చితార్థం ఆపడం ఇంకెవ్వరి వల్ల కాదు అని అంటాడు. అప్పుడే ఆటోలో నుంచి ఒక అమ్మాయి దిగుతుంది. తనని చూసి గుణ అవాక్కవుతాడు. అప్పుడే ఆటోలో నుంచి ఒక అమ్మాయి దిగుతుంది. తనను చూసి గణ షాక్ అవుతాడు.